శ్రమల గుండా వెళ్ళడంలో ఉన్న మరొక ఆశీర్వాదాన్ని కూడా నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. కీర్తనాకారుడైన దావీదు నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని అని మాట్లాడుతున్నాడు. శ్రమ దావీదుకు కలిగిన అనుభవం ఏంటంటే, శ్రమలో దేవుని వైపు తిరగాలి అనే ఆలోచన, తన శ్రమను దేవునికి విన్నవించాలి అనే ఆలోచన, దేవునితో సంభాషించాలి అనే ఆలోచన, దేవుని జోక్యం ద్వారా శ్రమను నుండి బయటపడాలి అనే ఆలోచన కలగడం అనేది అది చాలా సంతోషకరమైన విషయం. 119వ కీర్తనలో దావీదు అంటాడు, శ్రమ కలగక మునుపు నేను త్రోవ విడిచితిని, ఇదిగో ఇప్పుడు నీ వాక్యం అనుసరించి నడుచుకునుచున్నాను అంటాడు. శ్రమ లేనప్పుడు త్రోవ విడిచాడట. దేవుడు నిర్ణయించిన మార్గాన్ని విడిచిపెట్టాను అని అర్థమే కదా. సుఖాలలో చెడిపోయిన వాళ్ళు ఉన్నారు కానీ శ్రమలలో చెడిపోయిన వాళ్ళు లేరు. సుఖాలు ఎక్కువై భక్తిహీనులై భ్రష్టులైన వాళ్ళు ఉన్నారు కానీ శ్రమల వలన భ్రష్టులైన వాళ్ళు ఎవరు లేరు. మరో మాటలో చెప్పాలంటే కడుపు నుండి భ్రష్టులైన వాళ్ళు ఉన్నారు కానీ కడుపు కాలి భ్రష్టులైన వాళ్ళు ఎవరు లేరు. శ్రమ అనేది లేకే లోకంలో పడిపోయిన వాళ్ళు, చెడిపోయిన వాళ్ళు, విశ్వాస భ్రష్టత్వంలోనికి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ ఎవరి జీవితాల్లో అయితే శ్రమల గుండా తమ భక్తిని వారు కొనసాగించారో వారు శ్రేష్టమైన భక్తిని చేశారని వాక్యంలో మనం చూస్తాం. దావీదు సహితం అంటున్నాడు, శ్రమ కలగక మునుపు నేను త్రోవ విడిచాను, ఇదిగో ఇప్పుడు నీ వాక్యం అనుసరించి నడుచుకుంటున్నాను అంటాడు. అంతేకాదు, నేను నీ కట్టడలను నేర్చుకున్నట్లు శ్రమ నొంది ఉండుట నాకు మేలాయను అంటాడు. కనుక దావీదు దేవుని కట్టడలను నేర్చుకోవడం కోసం శ్రమ నొంది ఉండడమే మేలైందంట. శ్రమలు వచ్చినప్పుడు దేవుని యొక్క కట్టడలను దావీదు నేర్చుకున్నాడు. దైవ చిత్తానికి అనుగుణంగా ఇంకా ఏ విధంగా జీవించాలి, దేవునికి ఇష్టానుసారమైన జీవితం ఎలా జీవించాలి అనేది శ్రమలలోనే దావీదు నేర్చుకున్నాడు అని మనం చూస్తాం. ఓ భక్తుడు చెప్పాడు, శ్రమలు మారువేషాల్లో వచ్చే ఆశీర్వాదాలు అంటాడు. ముందు మనకి శ్రమలు వస్తాయి. ఆ శ్రమలలో మనం నిలిచి ఉన్నట్లయితే, ఓపికతో వేచి ఉన్నట్లయితే, ఆ శ్రమలు ముగిసిన వెంటనే దేవుడు శ్రేష్టమైన ఆశీర్వాదాలు ఇస్తాడు. కనుక ప్రియమైన సహోదరుడా, సహోదరి, నువ్వు ఏ విధంగా శ్రమ నొందుతున్నావో నాకైతే తెలియదు, కానీ నువ్వు శ్రమ పొందుతున్నట్లయితే కలవరపడొద్దు. శ్రమ వెంబడి నీ గొప్ప ఆశీర్వాదాలు రాబోతాయి.